హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి రెసిపీ kobbari murukulu. ఆల్రెడీ మన ఛానల్లో kobbari murukulu recipe ఉంది. అయితే అప్పుడు చేసిన ఆ kobbari murukulu స్టైల్ వేరే, ఇప్పుడు చేసే ఈ kobbari murukulu స్టైలు వేరే. ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు 2 చిప్పలు పచ్చి కొబ్బరి తీసుకొని దీని బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడే 1.5 టేబుల్ స్పూన్ బటర్, కొంచెం కరివేపాకు, కొన్ని వాటర్ యాడ్ చేసి ఈ కొబ్బరిని మెత్తటి పేస్ట్ లాగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తరువాత దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడే ఇందులో మిరియాల పొడి, తెల్ల నువ్వులు, వాము ఈ విధంగా నలుపుకొని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడే సాల్టు. ఇప్పుడు బియ్యం పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ బ్యాటర్ చపాతీ ముద్ద కన్సిస్టెన్సీలో వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది వేసుకోవటం వల్ల murukulu మరింత టేస్టీగా ఉంటాయి. బ్యాటర్ని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ మరీ తిక్కుగా మరీ పలుచుగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు murukulu ప్రిపేర్ చేసుకునే మేకర్లో కొద్ది కొద్దిగా పిండిని పెట్టుకొని మనకి ఇష్టం వచ్చిన షేపులో ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులు తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ షేడ్కి వస్తాయి. అప్పుడు తీసి వేరొక బౌల్లో వేసుకోవాలి. ఇంతేనండి కొబ్బరితో murukulu. ఇంట్లో కొబ్బరి ఉన్నప్పుడు మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో kobbari murukulu ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.